హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to ismart Ram thirumala vlogs. ఇప్పుడైతే ఇవాళ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఉంది. అయితే వీళ్ళ మరదలు ఇప్పుడు గాజులు వేస్తానన్నది, వీళ్ళ అక్కకు ఈమెకు వదిన మరదల గాజులు వేసుకుంటాను. చెప్పిగా.
ఇవి గాజులు అనేవి వదిన మరదల గాజులు అనేవి ఆషాఢం నుండే వేసుకుంటున్నారు అందరూ. మేమైతే శ్రావణంలో వేసుకుంటున్నాం. మాకు ఇప్పుడే వీలైంది ఫ్రెండ్స్. వదిన మరదల రిలేషన్షిప్ అనేది ఎప్పటికీ మంచిగా ఉండాలనేది ఈ వదిన మరదల గాజులు కనిపెట్టిల్లు అనుకుంటా. మా మరదలు అయితే ఈరోజు నాకు మా అక్క గాజులు వేస్తుంది. మా vlog అయితే కంటిన్యూ అవుతుంది, ఇట్లనే చూడండి.
ఓకే ఫ్రెండ్స్,
మా మరదలు ఏమేం గాజులు తీసుకొచ్చిందో. ఫస్ట్ అయితే గాజులు వేయడం మా అక్కతో స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్ మా మరదలు. ఇప్పుడైతే మా అక్కకు గాజులు వేస్తుంది చూడండి. అయితే ఈ గాజులు అనేవి చెరొక 5 డజన్లు తీసుకొచ్చింది మా ఇద్దరు అక్క చెల్లెళ్ళకు. ఇక అవి ఇప్పుడు వేస్తుంది. ఇక ఫస్ట్ అయితే కుంకుమతో స్టార్ట్ చేస్తుంది, కుంకుమ గంధంతో.
ఎట్లా గాజులు ఎత్తారని ఉన్నాయని తీసి
తీయద్దా మళ్ళీ అట్లనే ఎత్తే?
ఏమొస్తుంది తెరానే ఒక్కటని ఉంచుకో.
ఏ గీ గాజేసుకొని ఎత్తారా?
పాత ఉంచుకోరా.
పాతయ్య పాత ఎందుకు ఉంచుకుంటారు?
మా బావని ఇవాళ ఉండమంటే ఏ కుండకుండట వచ్చిందే ఏముందని
పోనీ పాపం
ఎక్కుతాయా చేసిన
సెట్ చేసినావా? గన్ని ఒకటేసారి ఎత్తావా? రెండే ఫస్ట్ పోతాయి.
సాయంత్రానికి 2 5 అయ్యి ఇక తర్వాత ఎక్కించుకున్నాయి.
రెండే రెండే అయ్యి మూడు అయ్యకు పోతాయి. మూడు వేయద్దు ఎప్పుడైనా, రెండే.
ఎగ్గేటట్టు లేవు. నేను అందుకే కొంచెం పెద్ద సైజు తెస్తాను.
వద్దు, నేను ఎక్కించుకుంటా.
ఎక్కించుకో.
గోల్డ్ లాస్ట్కి ఎత్తానండి. అబ్బో
నచ్చింది లాస్ట్.
నీకు రెండు ఇట్లా పెట్టు, నేను వేసుకుంటా.
ఈ కలర్
సప్పుడు వస్తుంది.
ఇవి తొందరనే ఎక్కుతాను.
ఇష్టం అయిపోతుంది.
మంచిగానే ఉన్నాయి. బాగా లూజ్ ఉంటే ఎట్లుంటాయి?
ఆగో ఆగో మంకొచ్చింది.
సరే ఇక నేను వేసుకుంటా.
ఆగో రిత్తికమ్మ చూడు.
అప్పుడేకా నా ఒంట్లో పెట్టి నేను వేసుకుంటా.
ఇవన్నా
ఎట్లయినా పెట్టినట్టు ఎండ పెట్టి ఏంటిది ఎందుకు అట్లా?
ఇగో.
ఇంకా ఆమె కూర్చోబెట్టేయి.
అంతే, నువ్వు మొత్తం వేసుకోపోయి ఇక.
అయ్యో కిటికీలకి
వద్దన్నా, తిన్నారు, రెండు తిన్నారు వాళ్ళు.
ఒకటి.
ఇప్పుడైతే నా వంతు గాజులు వేయడం వచ్చింది ఫ్రెండ్స్. మా మరదలు ఇప్పుడు నాకు గాజులు వేస్తుంది చూడండి.
బాబా
కూర్చుంది.
బాబా చెప్పాలకు తింటానా మేము.
వేసుకోండి.
Dad dad dad.
పడతాయా? మూడే. సైడ్ కాదు తీయపోయినా.
అక్కనా చెల్లె లడ్డు తింటది. లడ్డు ఇగో ఇటు ఇటు ఇటు.
రాంగ్
ఏం కాదు, కలుపు, అదే కలుపు.
రా.
ఇగో పొట్టన్నట్టు కలుపు మౌర్య ఒకసారి,
అది ఆగండి మీరు వస్తాను.
ఓకేనా?
సభకు నమస్కారం. సార్లు గడి చెప్తా.
పట్టు.
పాప వస్తుందిరా, పాప వస్తుందిరా,
మా టెడ్డి గాడైతే
పాప వస్తుందిరా,
ఇద్దరు.
పాప వస్తుందిరా.
చూడు, ఇవే నిన్ననే ఇంకా.
ఆయన ఇప్పటిదాకా పెడితే నేను పెడితే తినలేదు ఆయన.
అగో ఇగో పట్టుకో.
ఇప్పుడైతే మా అత్తమ్మ సెడి చేస్తుంది అలా మనవరాలకు గాజులు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా కూర్చున్నది, వాళ్ళ అక్కపక్క కూర్చున్నది. మరి గాజులు వేయించుకుంటుందో చూడాలి. అంటే ఇది కూడా లేడీసే.
ఇక వదిన మరదళ్ళ గాజులు అయిపోయినాయి. మా అమ్మ వాళ్ళ మనవరాలికి వేస్తుంది, అంటే మా అక్క వాళ్ళ బిడ్డ. అమ్మమ్మ మనవరాలికి వేయాలంట. అయితే ఇక మాతో పాటు తనకు కూడా వేస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఇంకొకటి ఇందులోనే మా మనవనికి కూడా తువ్వాలలు కప్పడని ఉన్నది, అది కూడా ఉంటుంది. అక్క వాళ్ళ పెద్ద కొడుకు చిన్న కొడుకు ఇద్దరికి కప్పడము చూడండి ఫ్రెండ్స్. ఇక మా అక్క వాళ్ళ కూతురు అయితే ఇన్ని గాజులు ఎప్పుడు వేసుకోలేదు ఫ్రెండ్స్. అందుకే మేమందరం ఇక చూస్తున్నాం ఆమెకి ఎట్లుంటాయి గాజులని. ఆమె ఎప్పుడూ ఒక 1-2 గోట్లు వేసుకోవడం తప్ప ఇన్ని బ్యాంగిల్స్ ఎప్పుడు వేసుకోలేదు. ఇక మా అమ్మ చూడండి ఇక వేస్తుంది. 3 డజన్లు తీసుకున్నది ఫ్రెండ్స్. ఇవి 5 డజన్లన్నా వేయాలంట గాజులు, లేకపోతే 3 డజన్లన్నా వేయాలట ఎవరికి వేసినా కూడా. ఇక మనవరాలకైతే 3 డజన్లు తీసుకున్నది. మా మరదలైతే మాకు 5 డజన్లు, మా అక్కకు 5 డజన్లు, నాకు ఒక 5 డజన్లు, 10 డజన్లు తీసుకున్నది ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇక మా అమ్మ ఒక అంటే మాట వరుసకు అట్లా ఒక 5 వేసింది. ఇక తర్వాత మా బిడ్డ వేసుకుంటుంది సెట్ చేసుకొని చూడండి.
ఇక మా అమ్మ గాజులు వేయడం అయిపోయింది, స్వీట్ తినిపిస్తుంది. ఇక మా టెడ్డిగాడు చూడండి, దానికి ఎప్పుడు నోట్లో పెడతాడా అని చూస్తాడు. మా మౌర్య పక్కకు మా మౌర్య స్వీట్ వేసినాక తింటుంది. మా మౌర్యని వదిలిపెట్టుండదు ఫ్రెండ్స్ అది టెడ్డిగాడు. ఇక మనవరాలకి గాజులు వేయడం అయిపోయింది. ఇక మనవనికి తువ్వాల కప్పుతుంది మా అమ్మ. ఈయన పెద్ద మనవడు, అంటే మా అక్క వాళ్ళ పెద్ద కొడుకు. ఇక చిన్నోడు లేడు ఫ్రెండ్స్, ఆయన బయటికి వెళ్ళిండు, అందుకోసమని చిన్న ఆయనది కూడా పెద్ద ఆయనకే కప్పింది మా అమ్మ. ఇద్దరు కొడుకులు మా అక్కకి.
అరే ఎందుకు వస్తారు మరి?
హారతి. ఇక
అట్లా పెట్టి
నవ్వు నవ్వు, పళ్ళు కనబడాలి, పళ్ళు కనబడాలి.
గట్లే అన్నా.
ఇట్లా పెడతాం అమ్మా.
ఇంట్లో పెట్టు స్వీట్ బాక్స్, ఇంట్లో పెట్టు స్వీట్ బాక్స్.
అని లేడున్నది.
ఓ దాంట్లో లడ్డూలు, ఓ దాంట్లో అవి పువ్వులు ఉంటాయి
అన్ని ఒత్తులు
ఒకసారి అమ్మాయి చూడే ఈ బాబాయ్ గారు.
పోవే.
ఇక గాజులు వేసుకున్నాడు అయితే కంప్లీట్ అయింది. తర్వాత అందరము మా అక్క, నేను, మౌర్య గాజులతోటి ఫోటోలు దిగినాము. ఇక తర్వాత మా మరదల్ని మంచిగా మనసారా దీవించినాము. మా తమ్ముడు ఇందులో మిస్ అయిండు. Okay friends, bye.